chalikalam కావటం వల్ల రామాపురంలో మంచు విపరీతంగా కురుస్తుంది. అది ప్రసాదిల్లు. పేదరికం ఆ ఇంటిని గట్టిగా చుట్టేసినా ఆ ఇంట్లో మనుషుల మధ్య ప్రేమానురాగాలు మాత్రం తగ్గలేదు. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్లతో కలిసి ప్రసాద్, శారద ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఇల్లు చిన్నదైనా ఎక్కువ మనుషులు ఆ ఇంట్లో ఉండటం ఆ ఊళ్ళో వాళ్లకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏమే శారదా, ఇంకా ముగ్గేయటం అవలేదా? ఈ చల్లో ఒక్కదానివి ఎందుకు చాకరీ చేస్తున్నావు? anamika లేపొచ్చుగా, నీకు సాయంగా ఉండేది.
వద్దండి, పాపం anamika ఈ మధ్య సరిగ్గా నిద్రపోవట్లే, నీరసంగా ఉందని రాత్రి కూడా సరిగ్గా అన్నం తినలే. తనకి రాత్రి వాంతులయ్యాయి, కాసేపు పడుకోనివ్వండి తన్నే.
మన అదృష్టం కొద్దీ ముగ్గురు కొడుకులు మనతోనే కలిసి ఉంటున్నారు. కాని వాళ్ళు కష్టపడి సంపాదించే సంపాదన మన ఇంటి ఖర్చులకి సరిపోవటం లేదు. ఈ చలికాలంలో నీ కష్టం చూస్తుంటేనే బాధగా ఉంది శారదా. అప్పుడే anamika మెల్లగా వాంతులు చేసుకుంటూ బయటకొచ్చింది. ఆమె ముఖం పాలిపోయి ఉంది.
anamika, ఏమైందమ్మా? మళ్ళీ వాంతులా? రాత్రి నుంచి ఇప్పటి వరకు 10 సార్లు వాంతులు చేసుకున్నావే. అవునత్తయ్య, నోరెందుకో వికారంగా ఉంది, కళ్ళు కూడా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. anamika, నాకు ఇది శుభవార్తకి సంకేతంలా అనిపిస్తుంది. నాకు నా ముగ్గురు కొడుకులు కడుపులో పడ్డప్పుడు ఎట్టాగే ఉండేది. రమేష్ నిద్రలేపు, ఇప్పుడే మన ఊర్లో ఉన్న సుశీలమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దాము.
డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ పరీక్షించి anamika తల్లి కాబోతుందనే శుభవార్త చెప్తుంది. రమేష్, శారదా, ప్రసాద్ అందరూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. 3 వారాల తరువాత చలి ఇంకా పెరిగింది. రమేష్, సురేష్, అరుణ్ కూలి పనులకు వెళ్లారు. శారద వంటింట్లో కష్టపడుతుంది. anamikaని మంచం మీద నుంచి లేవనివ్వటం లేదు. ఈలోపు అవని కూడా వాంతులు చేసుకుంటుంది.
ఏమైందమ్మా అవని? అత్తయ్య, నాకు కూడా మొన్న anamika అక్క చెప్పిన లక్షణాలే కనిపిస్తున్నాయి. అన్నం తింటే కడుపులో బరువుగా అనిపిస్తుంది, ఒళ్ళంతా నీరసంగా అనిపిస్తుంది, ఏం తిన్నా వాంతులవుతున్నాయి అత్తయ్య. ఏంటి అవని, నిజంగానా? పద, నువ్వు కూడా సుశీలమ్మ దగ్గరికి వెళ్దు గాని.
సుశీలమ్మ పరీక్ష చేసి అవని కూడా గర్భవతి అని చెప్తుంది. ఆ వార్త వినగానే ప్రసాదు, శారద, అవని కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు తిరుగుతాయి. శారదా, చూసావా, మనం ఎత్తుకుని ఆడించటానికి ఒకేసారి మనింటికి ఇద్దరు పిల్లలు రాబోతున్నారు. దేవుడు మన కష్టాలను చూసి కనికరించాడు.
అవునండి, కానీ నాకేం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు. anamikaకి 3వ నెల, అవనికి మొదటి నెల. ఇద్దరికీ సరైన పోషకాహారం ఇవ్వాలి. మన దగ్గరున్న సంపాదన సరిపోతుందంటారా?
కష్టపడదాం శారదా, కొడుకులు కూడా కష్టపడి పనిచేస్తారు. మన కోడల కోసం మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు?
ఇద్దరు కోడళ్ళు గర్భవతులు కావటంతో శారదకు పని పెరిగింది. anamika, అవని ఇద్దరిని ఏ పని చేయనివ్వకుండా శారద, అంజలి ఇద్దరు ఇంటి పనంతా చేస్తూ ఉంటారు. కొన్ని వారాల తర్వాత ఒకరోజు ఉదయం,
అత్తయ్య, నాకు చాలా నీరసంగా అనిపిస్తుంది. ఏ పని చేసినా ఎందుకో తొందరగా అలసిపోతున్నాను. అవునా, నీకెప్పటి నుండి అట్టా అనిపిస్తుంది అంజలి? గత 3 రోజుల నుండి అత్తయ్య వాంతులు కూడా అవుతున్నాయి అత్తయ్య. కానీ అయ్యి అజీర్తి వల్లనేమో అనుకుంటున్నాను. ఇంకేమైనా అనిపిస్తుందమ్మా? ఏం తినాలనిపించట్లేదు, పుల్లగా ఏమైనా తింటే బాగుండు అనిపిస్తుంది అత్తయ్య.
ఆ లక్షణాలు శారదకి మరో శుభవార్తకి సంకేతం అనిపించింది. వెంటనే
పదమ్మా, ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దాము.
డాక్టర్ సుశీలమ్మ పరీక్ష చేసి అంజలి కూడా గర్భవతి అని చెప్తుంది. ఆ వార్త వినగానే అంజలి, శారద కళ్ళల్లో ఆనంద బాష్పాలు తిరిగాయి.
అంజలి, నువ్వు, anamika, అవని ముగ్గురు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ముగ్గురు కోడళ్ళు ఒకేసారి ఇట్టవడం ఈ ఊర్లో వింతేమో, కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందమ్మా. మీరు క్షేమంగా ఉంటే నాకు అదే 10,000.
అమ్మా, ఏంటి పరిస్థితి? ఇల్లంతా వాంతుల వాసన, నీరసంగా పడుకున్న కోడళ్ళు. నువ్వొక్కదానివే ఈ ముగ్గురిని చూసుకోవాలంటే నీ ఆరోగ్యం ఏమైపోవాలి?
ఏం అవదులేరా రమేషు, మా అమ్మ కూడా నన్ను అట్టాగే చూసుకుంది. నా కోడళ్ళు నా బిడ్డలాంటి వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు నేను కాక ఇంకెవరున్నారు చెప్పు.
కానీ అమ్మా, chalikalam కదా, నీళ్లు ముట్టుకుంటే చేతులు మొద్దుబారిపోతున్నాయి. ఈ చలిలో నువ్వీ వయసులో ఇంత పనిచేయటం మాకిష్టం లేదమ్మా. బయట పనికి వెళ్ళటం వల్ల మాకింట్లో పనికి సాయం చేసి వీలుండటం లేదు. ఎవరైనా పని మనుషులు మాట్లాడమంటావా?
వద్దులేరా రే, నాకేం కాదు. మీరు డబ్బులు ఎట్టా సంపాదించాలో చూడండి. ముగ్గురికి డెలివరీ టైంలో చాలా ఖర్చు ఉంటుంది. ఇంటి పని గురించి నేను చూసుకుంటాను కదా.
ఇక రాత్రి భోజన సమయం. హాల్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. శారద వాళ్ళకి వేడివేడి అన్నం, ఆకుకూరలు వడ్డించింది. చలిగాలి కిటికీల సందుల్లో నుంచి దూసుకొస్తుంది.
అత్తయ్య, మీరు తిన్నారా? నేను తర్వాత తింటానమ్మా, ముందు మీరు తినండి. anamika, నీకు ఈరోజు నీరసం తగ్గిందా? మీరు సాయంత్రం ఇచ్చిన పాలతో తగ్గింది అత్తయ్య. మీరు మా కోసం ఇంతలా కష్టపడ్డం చూస్తుంటే మాకు ముద్ద గొంతు దిగట్లేదు. మీరు పొద్దున్నే ఆ చన్నీళ్లతో బట్టలు ఉతుకుతుంటే చూసి ఏడ్చేశాను అత్తయ్య నేను. కానీ నా ఈ పరిస్థితి వల్ల నేను మీకు ఏ సహాయాన్ని చేయలేకపోతున్నాను. అవునత్తయ్య, నాకు కూడా చాలా గిల్టీగా ఉంది. మేము ముగ్గురం ఒకేసారి గర్భవతులు అవడం వలన మీ ఒక్కరి మీద పని భారం అంతా పడుతుంది. పేర్చి పిల్లలారా, ఇది భారం కాదే, నా అదృష్టం. ఒకేసారి ముగ్గురు మనవల్లో లేదా మనవరాల్లో ఇంట్లో తిరుగుతుంటే ఆ సందరే వేరు. ఈ చలి, ఈ పని తాత్కాలికం. కానీ నా కోడల్లో, మనవల్లో, మనవరాళ్లతో నాకిచ్చే ఆనందం శాశ్వతం.
శారదా, ఆ పక్కీదిలో ఉండే రాములమ్మకి చలి వల్ల జ్వరం వచ్చిందంట. చలి తీవ్రతకి అందరూ జబ్బు పడుతున్నారు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
మీ అందరి ప్రేమ గుండగా నాకేం అవదులేండి.
శారద తన ఆరోగ్యం కంటే కోడళ్ళ ఆరోగ్యం మీదే ఎక్కువ శ్రద్ధ పెట్టింది. ఉదయం 5 గంటలకు లేచి చలిలో ఇంటి పని చేసేది. వాళ్ల బట్టలు ఉతకటం, వాళ్లకి మంచి ఆహారం వండి పెట్టటం శారద జీవితం ఒక యజ్ఞంలా మారిపోయింది. ఒక రాత్రి బయట విపరీతమైన మంచు కురుస్తుంది. కరెంటు పోయింది. ఇల్లు గడ్డకట్టుకుపోయేలా ఉంది. శారద వంటింట్లో ఏదో శబ్దం రావటంతో పరుగున వెళ్ళింది.
ఎవరిది? నువ్వా అమ్మా anamika? అత్తయ్య, ఆకలి వేసింది, ఏదైనా తిందామని ఇలా వచ్చాను. కానీ ఈ పొగ వాసనకి మళ్ళీ వాంతులు వస్తున్నాయి. ఎందుకమ్మా కష్టపడుతున్నావు తల్లి? నీకేమైనా కావాలనిపిస్తే నన్ను అడగమని చెప్పానుగా, నేను తీసుకొచ్చి ఇద్దును కదా. పద పద గదిలోకి పద.
శారద anamika ని జాగ్రత్తగా తీసుకెళ్లి పడుకోబెడుతుంది. తాను మాత్రం చలికి వణుకుతూ ఉంటుంది. శారదా, నీకు దుప్పట్లేదా? ఇదిగో నా దుప్పటి తీసుకో.
వద్దులేండి, మీకు ఆస్తమా ఉంది కదా, ఆ దుప్పటి లేకపోతే మీ గొంతు బిగుసుకుపోద్ది. నేను ఈ చలికి అలవాటు పడిపోయానులేండి.
నా దరిద్రం కొద్దీ నా భార్యకో మంచి దుప్పటి కూడా కొనలేకపోయాను. ఈ వయసులో నిన్నిట్ట చూస్తుంటే నా ప్రాణం తరుక్కుపోతుంది.
అట్ట అనబాకండి, మనం పేదవాళ్ళం కావచ్చు గాని మన ఇంట్లో ఉన్న ఈ ఐకమత్యమే మన సంపద. చూడండి, మన ముగ్గురు కోడళ్ళు ఎంత చక్కగా తినేసి పడుకున్నారో. ఇలా చూస్తుంటే నా కష్టం అంతా మర్చిపోతున్నాను.
మరుసటి రోజు ఉదయం శారద బట్టలు ఉతుకుతూ అలసిపోయి కింద పడిపోతుంది. anamika, అవని, అంజలి పరుగున వచ్చారు.
అత్తయ్య, ఏమైంది అత్తయ్య? లేవండి లేవండి అత్తయ్య, మాట్లాడండి. రమేష్, సురేష్ రండి, అత్తయ్య స్పృహ తప్పి పడిపోయారు.
కొడుకులు పరుగున వచ్చి శారదను లోపలికి తీసుకువెళ్లారు. డాక్టర్ని పిలిచారు.
ఏమీ లేదమ్మా, విపరీతమైన అలసట, చల్లో పనిచేయటం వల్ల ఇలాగైంది. పైగా సరైన ఆహారం తీసుకోకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. తన వయసుకి ఎక్కువగా శ్రమ పడకూడదు.
చూసావమ్మా, సమయానికి తిను అని నేను నీకు ముందే చెప్పాను కదా, నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు ఎలా అయిందో.
రేయ్, నాకేం కాలేదులేరా కోడల్లో, మీరు భయపడబాకండే. నేను ఇప్పుడే లేచి మీకు అన్నం వండుతాను. ఇంట్లో పనులన్నీ నేను చేయగలనులే. వద్దత్తయ్య, మీరు ఇంకొక పని కూడా చేయొద్దు. మేము గర్భవతులం కావచ్చు కానీ మరీ చేతకాని వాళ్ళం కాదు కదా, మేము మీతో చాకరీ చేయించుకోలేం. అవునత్తయ్య, మీరు మా కోసం మీ ప్రాణాలనే పణంగా పెట్టి కష్టపడుతున్నారు. మేము మీకోసం కొంచెం కష్టపడలేమా? ఈ రోజు నుంచి వంట మీ ముగ్గురు పంచుకుంటాం. అన్న మీకు అక్క వంట చేస్తుంది, నేను కూరగాయలు కోస్తాను, అంజలి గిన్నెలు తోముతుంది. అవునత్తయ్య, మీరు విశ్రాంతి తీసుకోండి. ఈ chalikalam మా ఆరోగ్యాన్ని కాదు మీ ఆరోగ్యాన్ని దెబ్బతీసేలా ఉంది. మీరు బాగుంటేనే ఇంట్లో వాళ్ళంతా బాగుంటాము.
చూసావా శారద, కోడళ్ళు నిన్నెంతలా ప్రేమిస్తున్నారు. ఇలాంటి కోడళ్ళు మనకుండటం మన అదృష్టం.
అవునండి, వాళ్ళ మాటలతోనే నాకు కడుపు నిండిపోతుంది. ఈ పేద ఇంట్లో ఇంతకంటే గొప్ప సంపద ఏముంటుంది?
ఆ రోజు నుంచి ఆ ఇంట్లో వాతావరణం మారింది. ముగ్గురు కోడళ్ళు తలో చేయి వేసి పనులు చేయటం మొదలుపెట్టారు. ఒకరికి నీరసం వస్తే ఇంకోరు సాయం చేసేవారు. శారద పర్యవేక్షణలో ఆ పేద ఇల్లు ఒక ఆనంద నిలయంలా మారిపోయింది. ఇక సంక్రాంతి నెల మొదలైంది. ఇంటి ముందు anamika చిన్నగా ముగ్గేస్తుంది. అవని, అంజలి గొబ్బెమ్మలు పెడుతున్నారు. శారద అందరికీ పాలు కాచి ఇచ్చింది.
ఇదిగోండి అమ్మాయిలు, వేడివేడి పాలు తాగండి. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎట్టా ఉంది? చాలా బాగుంది అత్తయ్య. మీ దేవేళ్ళుంటే అంతే మాకు చాలు. అత్తయ్య, రేపు సంక్రాంతి కదా, ఈసారి మన ఇంట్లో పిండి వంటలు చేయట్లేదా? మన దగ్గర డబ్బులు లేవు కదా. ఎవరు చెప్పారు లేవని? నా ముగ్గురు కొడుకులు నెల రాత్రి పగలు కష్టపడ్డారు. ఇదిగో రమేష్ వచ్చాడు చూడు.
అప్పుడే రమేష్ సంచులతో లోపలికొస్తాడు. నానా, ఇదిగోండి పప్పులు, బెల్లం, నూనె. యజమాని మన పరిస్థితి చూసి, మనం పడుతున్న కష్టం చూసి సంతోషించి అదనంగా డబ్బులిచ్చారు. ఈ సంక్రాంతి మన ఇంట్లో ఘనంగా జరుగుతుంది. అవునన్నయ్య, మన ఇంటి ముగ్గురు కోడళ్ళు మనకి అతిపెద్ద బహుమతిని ఇవ్వబోతున్నారు కదా. ఈ పండుగ మనకి చాలా ప్రత్యేకం. అవునరా అరుణు, ఈ chalikalam మనల్ని వణికించినా మనసుల్లో వెచ్చదనాన్ని నింపింది. అత్తాకోడల బంధం ఎట్టా ఉండాలో ఈ ఊరు మనల్ని చూసి నేర్చుకోవాలరా. ఆ పేద ఇంట్లో ముగ్గురు కోడళ్ల కష్టాలు, అత్తగారి త్యాగం వృధా పోలేదు. వారు పడిన ప్రతి ఇబ్బంది వారి బంధాన్ని మరింత బలపరిచింది. కొన్ని నెలల తర్వాత ఆ ఇంట్లో ముగ్గురు పసిపాపల ఏడుపులు వినిపించాయి. ఆ అరుపుల్లో శారద పడిన కష్టమంతా మర్చిపోయి ఆనందంతో చిందులు వేసింది.
చూశారా ప్రసాద్ గారు, ముగ్గురు లక్ష్మీదేవులు మన ఇంటికి వచ్చారు.
ఇదంతా నీ పుణ్యమే శారద. నీ కష్టం వల్లే ఈ ఇల్లిప్పుడు నిజమైన స్వర్గంగా మారింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రామాపురంలో పేదరికానికి మరో పేరు ప్రసాదిల్లు. ఆ ఇంట్లో శారద, ప్రసాదు, వారి కొడుకు రమేష్, కోడలు anamika ఉంటారు. anamika పేదింటమ్మాయి అయినా గుణవంతురాలు. ఈసారి chalikalam ఆ కుటుంబానికి పెద్ద పరీక్షే పెట్టింది. శారద ఇంటి లోపల నుంచి బయటకొస్తుంది.
అమ్మా anamika, ఈ ముగ్గేయడం ఆపి లోపలికి రా తల్లి. చలి రాక్షసిలా ఉంది, ఏళ్ళు కొంకరలు పోతాయి. పర్వాలేదు అత్తయ్య, ఇంటి ముందు ముగ్గు లేకపోతే లక్ష్మీదేవి రాదంటారు. మనకి డబ్బు లేకపోయినా ఈ ముగ్గు ద్వారా ఆ లక్ష్మీ తల్లిని పిలుద్దాం. నీ ఓపికే మనల్ని బతికెత్తుందమ్మా. రమేష్ లేచాడా? లేచారత్తయ్య. పాపం రాత్రంతా చలికి నిద్రపోలేదు. మనింట్లో ఆ పైన పెంకులు పగిలిపోయాయి కదా, గాలి నేరుగా లోపలికి వచ్చేస్తుంది.
ఇంతలో ప్రసాద్ దగ్గుతూ బయటకొస్తాడు.
అబ్బా, ఈ ఇల్లు మనల్ని కాపాడ్డం లేదు శారదా. ఆ పెంకుల సందుల నుండొచ్చే చలిగాలి నా ఎముకల్ని కొరికేస్తుంది. అప్పుడే రమేష్ లోపల నుంచి వస్తూ, నానా, ఈరోజు నేను మేస్త్రి పనికి వెళ్తున్నాను, డబ్బులొస్తే ఆ పెంకులు మారుద్దాన్లే. వద్దురా రమేష్, ఇప్పుడు మన దగ్గరున్న డబ్బులు తిండికే సరిపోవటంలా. ఆ పెంకులు మార్చాలంటే వేలల్లో ఖర్చవుద్ది. ఏదో రకంగా ఈ చలికాలాన్ని గడిపేద్దాంలే.
మావయ్య గారు, నేను ఒక పని చేస్తాను. ఆ చిల్లులు పడిన పెంకుల దగ్గర పాత బట్టలు అడ్డు పెడతాను. కొంత చలి తగ్గుతుంది. అది తాత్కాలికమేనమ్మా. అసలు ఇల్లు ఎప్పుడు కూలిపోతుందని భయంగా ఉంది.
ఆ రోజు సాయంత్రం ఒక అనుకోని ఉపద్రవం వచ్చింది. అకాల వర్షం పడ్డం మొదలైంది. గాలివాన భీభత్సం సృష్టించింది. ఆ పాత పెంకుటిల్లు ఆ గాలికి తట్టుకోలేకపోయింది. ఒకవైపున్న గోడ కూలిపోయింది. పైకప్పు ఎగిరిపోయింది. శారదా, ప్రసాదు, రమేషు, anamika పక్కనే ఉన్న మర్రి చెట్టు కింద తలదాచుకున్నారు. అందరూ వానకి తడిసిపోయి వణుకుతున్నారు. దేవుడా, మాకే ఎందుకీ శిక్ష? ఉన్న ఆ కాస్త గూడు కూడా పోయింది. ఇప్పుడు నా తల్లిదండ్రుల్ని ఎక్కడుంచాలి
ఏడో బాక్రా, మన ప్రాణాలున్నాయిగా, అజ్జాలు
అని శారద రమేష్ని ఓదార్చుతూ అంది. అప్పుడు ప్రసాదు, శారద, నాకు ఊపిరాడ్డం లేదు. ఈ చలి, ఈ వాన నా ప్రాణం తీసేలా ఉన్నాయి.
మావయ్య గారు, అధైర్యపడకండి. రమేష్ గారు, మనం ఇలా ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు. మన దగ్గర డబ్బు లేదు కాబట్టి ఇల్లు కట్టలేము. కానీ మనకి ఈ పెద్ద మర్రి చెట్టు ఉంది కదా.
చెట్టుంటే ఏం లాభం anamika? దాని కింద తడవకుండా ఉంటాం అంతే కదా. చలైతే ఆగదు కదా.
కింద కాదు రమేష్ గారు, పైన మనం ఈ చెట్టు కొమ్మల మీద ఇల్లు కట్టుకుందాం.
చెట్టు కొమ్మల మీద ఇల్లా?
అవును, చిన్నప్పుడు మా నాన్న అడవిలో చెట్ల మీద మంచెలు కట్టేవారు. అక్కడ పులులు, జంతువుల నుండి రక్షణ ఉండేది. అలాగే మనకిప్పుడు చలి నుంచి, వర్షం నుంచి రక్షణ కావాలి. కూలిపోయిన ఇంటి సామాన్లు, కర్రలు, పెంకులు ఉన్నాయి కదా, వాటితోనే చెట్ల మధ్యలో ఒక గది కడదాం. భూచెట్టు మధ్యలో వెచ్చగా ఉంటుంది, ఆకుల రక్షణ ఉంటుంది.
అమ్మా, అదంతా సాధ్యమేనా?
ప్రయత్నిస్తే సాధ్యమే మావయ్య, మనకి వేరే దారి లేదు. రమేష్ గారు లేవండి, మనం ఈ రాత్రికే పని మొదలు పెట్టేయాలి.
anamika మాటలు రమేష్లో కొత్త శక్తిని నింపాయి. ఆ రాత్రి వాన తగ్గిన తరువాత వారు తమ కూలిపోయిన ఇంటి నుంచి వెదురు బొంగులు, తాటి ఆకులు, పాత చెక్కలు సేకరించారు. ఆ పెద్ద మర్రి చెట్టు కొమ్మల మధ్య ఒక గట్టి ప్లాట్ఫామ్ కట్టడం మొదలుపెట్టారు. ఇక మరుసటి రోజు చెట్టు కొమ్మల మధ్య ఒక చిన్న గూడులాంటి ఇల్లు తయారైంది. కింద నుంచి పైకి వెళ్ళటానికి ఒక నిచ్చెన పెట్టారు. అది చూసి ఊరి జనం ఆశ్చర్యపోయారు.
అత్తయ్య, మావయ్య గారు నెమ్మదిగా పైకి రండి.
శారదా ప్రసాద్ నిచ్చెన ఎక్కి పైకి వెళ్తారు. లోపల గది చిన్నగా ఉన్నా వెచ్చగా ఉంది. anamika నేల మీద ఎండుగడ్డి పరిచి దానిమీద పాత దుప్పట్లు వేసింది. చుట్టూ తాటాకులు, పాత గోనె సంచులతో గోడలు కట్టింది. ప్రసాద్ లోపలికి రాగానే, అబ్బా ఎంత వెచ్చగా ఉందో, కిందున్న చలిక్క లేదు, గాలి కూడా రావటం లేదు.
anamika, నీ బుర్ర చాలా గొప్పదమ్మా. రాత్రికి రాత్రే మాకు గూడు కల్పించావు. ఇంకా పని ఉంది రమేష్ గారు. ఇది కేవలం తలదాచుకోవడానికి. వంట చేసుకోవాలి, తినాలి. నేను కింద ఒక చిన్న పొయ్యి పెడతాను, కానీ పొగ పైకి రాకుండా చూసుకోవాలి.
anamika కిందకి దిగి చెట్టు వేర్ల మధ్య ఒక చిన్న గుంత తీసి అక్కడ పొయ్యి పెడుతుంది. ఒక పాత ఇనుప గొట్టాన్ని పొగగొట్టంలా పైకి పెడుతుంది. దానివల్ల పొగ ఇంటి లోపలికి రాదు, కాని వేడి మాత్రం పైకి వెళ్తుంది. అద్భుతమమ్మా, ఇంజనీర్లు కూడా ఇంత బాగా ఆలోచించరు. ఓ 2 రోజుల తర్వాత చలి ఇంకా పెరిగింది. కాని చెట్టు ఇంట్లో ఉన్న ప్రసాద్ కుటుంబానికి ఏ లోటు లేదు. అయితే వారి సమస్య ఇప్పుడు వేరే రూపంలో వచ్చింది.
anamika, బియ్యం అయిపోయాయి, కూరగాయలు లేవు, రమేష్కి పని దొరకట్లేదు. ఈరోజు ఏం తింటాం? మన దగ్గర డబ్బులేదు అత్తయ్య, కానీ మనకి ప్రకృతి ఉంది కదా. ఈ చెట్టు చుట్టూ చాలా సీతాఫలపు చెట్లున్నాయి, అలాగే మునగ చెట్టు ఉంది. నేను వెళ్ళి కాయలు కోసుకొస్తాను.
anamika, సీతాఫలాలు తింటే జలుబు చేస్తుంది కదా.
పచ్చివి తింటే చేస్తుంది, కానీ నేను వాటితో ఒక వంటకం చేస్తాను. సీతాఫలం గుజ్జు బెల్లం కలిపి పాయసం చేస్తాను, అది వేడి చేస్తుంది. అలాగే మునగాకుతో పప్పు చేస్తాను.
anamika వెళ్ళి సీతాఫలాలు మునగాకు తెస్తుంది. కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది. ఆ వాసన దారిలో వెళ్లేవారికి తగులుతుంది. ఆ దారిలో వెళ్తున్న ఊరి సర్పంచ్ ఆ వాసన చూసి ఆగుతాడు. చెట్టు మీద ఇల్లు చూసి ఆశ్చర్యపోతాడు. రమేష్, ఏంటిది? చెట్టు మీద ఇల్లు కట్టుకున్నావా? భలే బావుంది. నమస్కారం సర్పంచ్ గారు, మా పాత ఇల్లు కూలిపోయింది, అందుకే anamika ఆలోచనతో ఇలా ఇల్లు కట్టుకున్నా. ఓహో, చాలా బావుంది. ఇంతకీ ఆ వాసనేంటి? వాసనకే నోరూరుతుంది.
అది మునగాకు పప్పు సీతాఫలం పాయసం సర్పంచ్ గారు. మా వంట రుచి చూస్తారా?
ఓ తప్పకుండా. anamika ఒక ఆకులో వడ్డించి ఇస్తుంది. సర్పంచ్ అది తిని మైమరిచిపోతాడు. అద్భుతమమ్మా, 5 స్టార్ హోటల్లో కూడా ఇంత రుచుండదు. anamika, నీ చేతిలో అమృతం ఉంది. ఈ చలిలో ఈ వేడి పాయసం తింటే ప్రాణం లేచొచ్చినట్టయింది. Thank you sarpanch గారు. రమేష్, నాకొక ఆలోచనొచ్చింది. మన ఊర్లో చాలామంది పర్యాటకులు వస్తారు. వాళ్ళకి ఇలాంటి వెచ్చదనం కావాలి. నువ్వు ఈ చెట్టు ఇల్లుని ఒక చిన్న హోటల్లాగా మారుస్తావా? ట్రీ హౌస్ రెస్టారెంట్ లాగన్నమాట.
రెస్టారెంటా? మాకా?
అవును, ఈ కాన్సెప్ట్ నీ వంట రుచి రెండూ కలిస్తే సూపర్ హిట్ అవుతుంది. పెట్టుబడికి నేను సాయం చేస్తాను. మీకు డబ్బులొచ్చాక నాకిద్దురుగాని. మీరు కేవలం వండి పెట్టండి, లాభము మీదే. నిజంగానా సర్పంచ్ గారు? మా కష్టాలు తీరతాయా? తప్పకుండా ప్రసాద్ గారు. మీ కోడలి తెలివితేటలు మిమ్మల్ని రోడ్డు మీద నుంచి చెట్టు మీదకెక్కించాయి. ఇప్పుడు చెట్టు మీద నుంచి శిఖరాగ్రానికి తీసుకువెళ్తాయి. ఓ వారం రోజుల తర్వాత anamika, రమేష్ కలిసి ఆ మర్రి చెట్టు పైన ఒక ట్రీ హోటల్ ఏర్పాటు చేశారు. ఆ చెట్టు ఇప్పుడు ఒక చిన్న ట్రీ హౌస్ హోటల్గా మారింది. కింద బోర్డు కూడా పెట్టారు. anamika, రమేష్ కష్టపడి ఆ హోటల్ని అందంగా తీర్చిదిద్దారు. శారదా ప్రసాద్ కూడా సాయం చేశారు. మెనూలో మునగాకు పప్పు, రాగి సంకటి, సీతాఫలం పాయసం, కొర్రల అన్నం వంటి ఆరోగ్యకరమైన వంటకాలు పెట్టారు. ఇక కాసేపటికి ఒక కారొచ్చి ఆగుతుంది. అందులో నుంచి నలుగురు పర్యాటకులు దిగుతారు. వావ్, టీ హౌస్ ఎంత బాగుందో, పైకి వెళ్తిందామా? షూర్, చెరులో పైన కూర్చొని వేడివేడి భోజనం తినడం సూపర్ ఎక్స్పీరియన్స్. వాళ్ళు నిచ్చెన ఎక్కి పైకి వెళ్తారు. అక్కడ anamika, శారద వడ్డిస్తారు. ప్రసాదు వాళ్ళని పలకరిస్తాడు. మేడం, ఈ పాయసం అదిరిపోయింది, రెసిపీ చెప్తారా?
ఇది మా అమ్మమ్మ రెసిపీ సార్, సీక్రెట్.
రమేష్ డబ్బులు తీసుకుంటూ, సార్ మొత్తం 500 అయింది. ఇదిగోండి 1000, మిగతాది టిప్ కింద ఉంచుకోండి. మీ సర్వీస్, ప్లేస్ చాలా బాగున్నాయి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. రమేష్ ఆ 1000 రూపాయలు చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు. anamika, మనం రోజుకి 100 రూపాయలు సంపాదించటానికి ఎంతో కష్టపడేవాళ్ళం. ఈరోజు ఒక్క గంటలో 1000 రూపాయలు వచ్చాయి. ఇదంతా నీ వల్లే.
నా ఒక్కదాని వల్ల కాదు రమేష్ గారు, అందరి కష్టం వల్ల ఇది సాధ్యమైంది. ఆ దేవుడు ఒక దారి మూసేస్తే ఇంకో దారి చూపిస్తాడంటారు. మన ఇల్లు కూలిపోవడం మన మంచికే జరిగింది. లేకపోతే ఈ ఆలోచనే వచ్చేది కాదు. అవును తల్లి, పేదరికం శాపం కాదు, అది మనల్ని గట్టిగా నిలబెట్టే పాఠం. నువ్వు ఆ మాటని నిరూపించావు.
ఇప్పుడు మనకి ఇల్లుంది, ఉపాధి ఉంది, నలుగురిలో గౌరవం కూడా ఉంది. కొంతకాలం తర్వాత ఆ చెట్టు ఇల్లు విద్యుత్ దీపాలతో వెలిగిపోతూ ఉంటుంది. చాలామంది జనం అక్కడ భోజనం చేయటానికి క్యూ కడతారు. ఆ chalikalam anamika కుటుంబానికి వసంతకాలంలా మారింది. వారి చెట్టు ఇల్లు ఆ జిల్లాలోనే ఫేమస్ అయింది. పేదకోడలు anamika తన తెలివితో, ఓపికతో కుటుంబాన్ని నిలబెట్టింది. సర్పంచ్ అక్కడికొస్తూ, ఏమయ్యా ప్రసాద్ గారు, బిజినెస్ ఎలా ఉంది? చాలా బాగుంది సర్పంచ్ గారు, అంతా మీదయ్యేగా. వచ్చే నెలలో కిందో పక్క ఇల్లు కట్టుకుంటున్నాం. కానీ ఈ చెట్టిల్లు మాత్రం అలాగే ఉంచుతాం. ఇది మాకు దేవాలయం లాంటిదండి. అప్పుడే anamika అక్కడికొచ్చి సర్పంచ్ గారికి స్వీట్ ఇస్తుంది.
సర్పంచ్ గారు, ఇది తీసుకోండి, సంక్రాంతి స్పెషల్ అరిసెలు.
Thank you అమ్మా, నువ్వు అందరికీ ఆదర్శం. రమేష్, anamika ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. వారి కళ్ళల్లో తృప్తి, ప్రేమ కనిపిస్తాయి.
రమేష్ గారు, చలింకా ఉంది, మావి గారికి కషాయం ఇవ్వాలి.
ఇవ్వనామిక, నీ చేత్తో ఏమిచ్చినా అది అమృతమేగా. అందరూ సంతోషంగా నవ్వుతారు. ఆ చెట్టు కొమ్మలు వారిని ఆశీర్వదిస్తున్నట్లుగా గాలికి ఊగుతూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.